హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక్కడ మా ఊరిలో గ్గౌరిపూర్ణిమీ జరుగుతుంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ ఫెస్టివల్ మాకైతే చాలా స్పెషల్.
ఆవిర హలవిర హలవిర హలవిర. జలలోకముల ముంచ, జలలోకముల ముంచ. జలయ ప్రళయమైనప్పుడు, జలయ ప్రళయమైనప్పుడు ఆవిర హలవిర హలవిర హలవిర. జలయ ప్రళయమైనప్పుడు దేవతలెల్లా మహాదేవు చేరే, మహాదేవు చేరే. శంకరా శంకరా, శరణయ్యు లోకేశ, శరణయ్యు లోకేశ, మమ్ము రక్షించు, మమ్ము రక్షించు. ఉమామహేశ ఉమామహేశ, పుట్టింప పోషింప, పుట్టింప పోషింప, కొంద హరింత. నీవు కర్తవు కాదు, నీవు కర్తవు కాదు అని నుతించ, అని నుతించ. హరుడు హరుడు మత బీజమై, మత బీజమై, అందు కొమ్మల కోతులై, అందు కొమ్మల కోతులై, కొందరిండ్రి కొందరిండ్రి కొందరిండ్రి. ఋషులెల్లా సురులెల్లా బతికిరి పడి లింగ పరమేశ గౌరీశ లింగకేశ. ఓం నమః.
ఈ పండగ అయితే మొత్తం మా ఇంట్లో వాళ్ళు మొత్తం అందరూ చేస్తారు. అందరూ ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క కలశం తీసుకెళ్ళాలి. ఇలా ప్రమిదలు ప్రమిదల మనం ఇలా వెలిగించుకొని వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఈవినింగ్ నార్మల్గా అయితే డే మొత్తం ఏముండదు, ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది. అక్కడ అమ్మవారిని రెడీ చేస్తూ ఉంటారు. సో మనం కూడా ఇంట్లో ఇల్లు వాకిళ్ళు అన్నీ క్లీన్ కడుక్కొని ఇక్కడ పూజ అనేది స్టార్ట్ చేసుకొని ఇంట్లో దీపం పెట్టుకొని మనం ఏదైతే మనం ఏది చేసుకుంటామో నైవేద్యం అదే నైవేద్యంగా పెట్టి, అలాగే దేవుడి దగ్గరికి కూడా మనం ఎడ తీసుకెళ్ళాలి. నైవేద్యాన్ని మేము ఎడ అంటాము. ఇలా మనం ఏమైతే స్వీట్ కానీ అన్నం పప్పు చారు ఇలా స్వీట్ చేసుకొని తీసుకెళ్తారు. అయితే ఒక గుడిలో ఒక గొంతమ్మ ఉంట విగ్రహం ఉంటారు. అలాగే గౌరమ్మను తయారు చేస్తున్నారు అనమాట. ఇక్కడ గౌరమ్మ గొంతమ్మ అని రెండు విగ్రహాలతో మనం ఈ ఫెస్టివల్ అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇంట్లోకి ఈ పూజ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈవినింగ్ అవ్వలేదు. ఈవినింగ్ అయిన తర్వాత మనము ఇంట్లో పూజ అయితే చేసేసుకొని తర్వాత అక్కడ గుడికి వెళ్ళి అక్కడ పండగ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ అక్కడైతే బొమ్మను రెడీ చేస్తున్నారు, గౌరమ్మ విగ్రహంని. అలాగే గొంతమ్మ విగ్రహం, గొంతమ్మ ఒక గుడిలో ఉంటారు. ఇది గౌరీ ఇది గౌరీదేవి ఆలయం అన్నమాట. గౌరీదేవి ఆలయము ఇంకొక దగ్గర శివాలయం ఉంటుంది. శివాలయంలో గొంతమ్మ ఉంటారు అన్నమాట. ఇప్పుడు పండగ ఏదైతే ఉందో ఇక్కడ ఇలా మట్టితో గౌరీదేవిని రెడీ చేస్తున్నారు.
ఈ పండగ అన్ని ఊర్లల్లో అన్ని దగ్గర చెయ్యరు, ఇది మా ఊర్లో చేస్తారు. కాబట్టి నేను ఇట్లా అంటే నాకు కొన్ని కొన్ని తెలుసు, కొన్ని కొన్ని విషయాలు తెలీదు. కాకపోతే కనుక్కుంటున్నా. ఇక్కడైతే ఈవినింగ్ అయిపోయింది, ఇంకా విగ్రహం చేయడం అయితే అయిపోయింది. ఇంట్లో కూడా మనం మనం ఏదో మన ఎలా రోజు వారిలాగే, కాకపోతే ఏమైతే స్వీట్ నైవేద్యం చేసి ఆ నైవేద్యం ఇంట్లో అయితే పూర్తిగా పూజ చేసుకొని తర్వాత ఇప్పుడు నేను ఇవి కలసాలని చెప్పాను కదా, అవి కలసాలు రెడీ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే నైవేద్యం చే నైవేద్యంతో గొంతమ్మ విగ్రహం దగ్గరికి వెళ్ళి ఆ గొంతమ్మని తీసుకొని గౌరమ్మ గుడిలో పెట్టాలన్నమాట. గొంతమ్మ విగ్రహం శివాలయంకి వెళ్ళి గొంతమ్మ విగ్రహం తీసుకొని అందరు కలసాలు అందరు వెళ్తారు. ఇలా నైవేద్యం తీసుకొచ్చి ఇక్కడ గౌరీ గౌరమ్మ దేవి విగ్రహంలో విగ్రహం దగ్గర పెట్టాలి. ఇక్కడ మా ఇంట్లో అయితే పూర్ణం కజ్జికాయలు, బచ్చాలు, అలాగే పాయసం, అన్నం, పప్పు, చారు అన్నీ చేశారనమాట. చూసినారా? కాకపోతే ఈ ఈ పండక్కి అందరు బంధువులు పిలుస్తారు. అయితే అందరూ ఒక్కో టైంలో కలిసినా కలవకపోయినా ఈ ఫెస్టివల్కి మాత్రం అందరూ ఒకసారి కలుస్తామండి. ఇక్కడ చూడండి, దూరం దూరం ఉన్న వాళ్ళైనా సరే ఇప్పుడు ఏంటంటే నార్మల్గా అన్ని ఫెస్టివల్కి చాలా బిజీ బిజీగా ఉంటారు. ఈ ఫెస్టివల్ అనుకోండి కొంచెం స్పెషల్ కదా, అన్ని ఊర్లలో చెయ్యరు. అలాగే అంత రష్ కూడా ఉండరు. బస్సులో కానీ మనము ఎక్కడికైనా జర్నీలో అయినా కూడా అంత రష్ ఏమి ఉండదు. ఇక్కడ గౌరమ్మని చేసి ఇక్కడ ఈ గుడిలో పెడతారు అనమాట. ఇక్కడ గుడి అయితే కట్టించలేదు, ఓన్లీ బండలాగా కట్టించారు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ పట్ట వేశారు. ఇక్కడ ఈ గౌరమ్మను ఇక్కడ ఉంటుంది గౌరమ్మ విగ్రహం. గొంతమ్మ విగ్రహం తీసుకొచ్చి గౌరీ గౌరమ్మ గుడిలో పెట్టేశారు ఆల్రెడీ. పెట్టిన తర్వాత ఇప్పుడు గౌరమ్మని తీసుకెళ్ళాలి. ఆ గౌరమ్మ గుడే కానీ ఇలా ఇయర్కి ఇయర్కి అలా మట్టితో విగ్రహంని వాళ్ళే రెడీ చేసి అలా తీసుకెళ్ళి మనం పండగ అనేది పూర్తవుతుంది. ఇక్కడ అక్కడ నైవేద్యాన్ని ఇచ్చి ఇంకా అమ్మవారిని తీసుకొని ఇక్కడ గుడికి రావాలి. ఇది చూసారా, ఫస్ట్ అయితే ఇక్కడ నైవేద్యం ఇచ్చి అమ్మవారిని. కాకపోతే ఈ ఫెస్టివల్కి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. అన్ని ఫెస్టివల్ లాగా అన్నీ అన్ని వినాయక చవితి ఇంకా వేరే వేరే అన్ని పండుగలు అందరం చేసుకుంటాము. కానీ ఈ పండగకి బంధువులు అందరూ వస్తారండి, ఎందుకంటే ఇది మాకు స్పెషల్ అనమాట. ఇక్కడ చూడండి, గౌరమ్మని తీసుకొచ్చి ఫస్ట్ గొంతమ్మని తీసుకొచ్చి గౌరమ్మ గుడి దగ్గర పెట్టేసుకొని తర్వాత గౌరీ విగ్రహాన్ని తీసుకురావడానికి వెళ్ళి తీసుకొచ్చేస్తున్నాము. ఇక్కడ చూడండి, చాలా బాగా జరుగుతుందండి. మొత్తం త్రీ డేస్ ఉంటుంది. ఫస్ట్ రోజు విగ్రహం అయితే రెడీ చేసి పెడతారు. రెండో రోజు మామూలుగా ఇంతకుముందు చెప్పాను కదా, అందరం ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క కలశం తీసుకొని వస్తాం. కాకపోతే ఆ విగ్రహం తీసుకొచ్చేటప్పుడు ఇలా నేల మీద నడవకూడదు. ఇలా ఇలా బట్టలు తడిపి ఆ బట్టల మీద నడుచుకుంటూ రావాలి అమ్మవారు. అలాగే ఇక్కడ ఖడ్గాలు చెప్తారు, హావిరా బల్లవిరా అని. మేమైతే ఖడ్గాలు అంటాము, అలా ఖడ్గాలు చెప్తారు. ఇలా ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క కలశం తీసుకొని అందరం అమ్మవారిని ఆహ్వానిస్తాం అన్నమాట. ఇక్కడ చూసినారా, ఇలా ఈ గౌరీ పూర్ణమి అంటే చాలా బాగా చేస్తారు మా ఊర్లో. కాకపోతే ఒక్కొక్కరికి ఒళ్ళులోకి వస్తుంది దేవి.
కూర్చుంటా ఆవిరా హలవిరా మగవారు ఎత్తని మోహించు తడలపై ఇతడు కూర్చుంటా అమల నడుమ అమల నడుమ ఆవిరా హలవిరా హలవిరా హలవిరా.
మీరు గమనించినట్లయితే అక్కడ ఖడ్గాలు చెప్తుంటే వాళ్ళకి ఆపుతున్నారు ఇద్దరు, మీరు గమనించండి.
ఇటీవల పురుషుడు ఇటీవల పురుషుడు అంతస్తునలుగక అంతస్తునలుగక తల మీద నెక్కిడి తల మీద నెక్కిడి కరుణగలదే కరుణగలదే ఆవిరా హలవిరా.
ఇలా అమ్మవారు అనేది కొంచెం ఆ ఉగ్ర రూపంలో వస్తుంది అన్నమాట. చూసారా, ఇలా ఈ ఖడ్గాలు అవి నేర్చుకుంటారు.
తల మీద నెక్కిడి కరుణగలదే.
చిన్న పిల్లల దగ్గర నుంచి లేడీస్ ఎవరైనా చెప్పచ్చు.
తాములిద్దరిని తాములిద్దరిని ప్రేలాపన చేసి ప్రేలాపన చేసి రాజు పెట్టినట్టు రాజు పెట్టినట్టు ఆడుగలరే.
నేను చెప్దామని ట్రై చేస్తున్నా, చూస్తా, నిమజ్జనం రోజు చెప్పడానికి ట్రై చేస్తా, సరేనా.
ఆరట్టు సంసారము గుట్టు ప్రజలు విరిటెల్ల పద్యముగాదే భక్తి ఎనసంగా భక్తులకు బాలలింగ శ్రీ మల్లేలి రామలింగ.
ఇక్కడ గొంతమ్మని తీసుకొస్తున్నారు. గొంతమ్మని తీసుకొచ్చే ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ వాళ్ళే తీసుకొస్తారు అన్నమాట గుడిలోకి. మళ్ళీ వేరే వేరే కలసంలోకి గొంతమ్మని తెచ్చుకోరు. ఒక ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ వాళ్ళే గొంతమ్మని తీసుకొని ఈ గౌరమ్మ గుడిలో పెడతారు. మళ్ళీ వాళ్ళే పండగంతా అయిపోయిన తర్వాత ఈ గౌరమ్మ గుడిలో నుంచి గొంతమ్మని తీసి మళ్ళీ శివాలయంలో పెట్టేస్తారు. ఇక్కడ ఇదే ఇది గౌరీ దేవి ఆలయం అన్నమాట. ఇలా కాకపోతే కొందరికి డిఫరెంట్ అనిపిస్తుంది. చూసారా, మొత్తం అంతా మా వాళ్ళే. ఈ పండగ మాకు చాలా స్పెషల్. మేము ఈ పండగ
బల్లవీరా బల్లవీరా పుట్టిదివో హరిచబడ్డన్ పట్టిదివో వీడబలక పట్టాగట్టే కొట్టిదిగో చిటికల గట్టిగా శ్రీ కందనోలు వీరభద్ర బలైరా బలైరా.
ఇంకా నేనైతే వచ్చేసిన అనమాట. ఇవి కలసాలు పట్టుకోవాలి. అయితే అమ్మవారితో పాటు అంటే కొందరు మా పిల్లలందరూ డ్యాన్స్ వేస్తారు, కొందరు కోలాటం వేస్తారు, ఇలా కొన్ కొంచెం ఖడ్గాలు చెప్తారు, ఇలా అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడైతే అమ్మవారిని తీసుకొని అదో బ్లూ శారీ ఉండ్రా వా కుటుంబం మాత్రమే అమ్మవారి కలసం ఆ కుటుంబం వాళ్ళు మాత్రమే తీసుకురావాలి. మళ్ళీ అక్కడే మనం మళ్ళీ రిటర్న్ పెట్టేటప్పుడు కూడా అట్లే పెట్టాలి. ఒక్కొక్కరికైతే మా వదినకి ఇలా ఒళ్ళోకి వచ్చింది అమ్మవారు. చూసారా, చాలా భయంకరంగా భయం అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మవారిని భరించడం కూడా చాలా కష్టం. చూసారా, ఇలా ఒక ఐదు మంది ఐదు మంది కలిసి అక్కడ అమ్మవారిని ఏ ఏ స్థానంలో అయితే కూర్చోబెడతామో అక్కడ వడ్లు పోసి ఇలా రోకలికి పూజ చేసి ఇలా దంచుతారు అన్నమాట. సాంగ్స్ కూడా పాడతారు. అది ఏం సాంగ్ అంటే నాకు అంత బాగా రాదు కానీ ఒక రెండు లైన్లు అయితే పాడతాను. ఇలా ఇలా రోకలికి పసుపు పూసేసి ఇలా పెడతారనమాట. ఇక్కడ ఇంతకుముందు చెప్పాను కదా, ఈ కుటుంబం వాళ్ళు మాత్రమే ఈ గొంతమ్మని తీసుకొచ్చి ఆ స్థానంలో పెడతారు. ఇసుకల్లో పుట్టిన గౌరి, ఇసుకల్లో పెరిగిన గౌరి, మేమేసిన మేడల మీద అన్నాగారేసిన అరుగుల మీద చల్లంగా నిద్రపోవే సంపతి గౌరమ్మ. కుంకంలో పుట్టిన గౌరి, కుంకంలో పెరిగిన గౌరి, మేమేసిన మేడల మీద అన్నాగారేసిన అరుగుల మీద చల్లగా నిద్రపోవే సంపతి గౌరమ్మ. పసుపుల్లో పుట్టిన గౌరి, పసుపుల్లో పెరిగిన గౌరి, మేమేసిన మేడల మీద అన్నాగారేసిన అరుగుల మీద చల్లగా నిద్రపోవే సంపతి గౌరమ్మ. ఇలా సాంగ్స్ పాడతారనమాట. నాకు అంత పర్ఫెక్ట్గా అంతగా రాదు. ఇలా వదిన వాళ్ళు, అక్క వాళ్ళు అందరూ, పెద్దమ్మలు, చిన్నమ్మలు అందరూ అదే వరుసలు అవుతారు. ఇక్కడ అయితే ఈరోజు మార్నింగ్ వచ్చినాం కదా, పిల్లలు ఇద్దరు అయితే నిద్రపోతున్నారు. అందుకనేసి నేను ఇంక అక్క వాళ్ళు ఇక్కడ వచ్చేసినాం. పిల్లలైతే డీప్ స్లీప్లో ఉన్నారు, ఎర్లీగా పడుకున్నారు. ఇక్కడ ఈ పండగ చాలా లేట్ అవుతుంది. ఈ పండగ మొత్తం అయి ఈ రోజుటికి అయిపోయే వరకు మూడు మూడు అయిపోయింది.
ఇలా అమ్మవారిని తెచ్చేటప్పుడు ఇలా సందడిగా పటాసులు పేల్చుకుంటా, ఖడ్గాలు చెప్పుతా, ఇంకా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరికి నచ్చినటి, కొందరైతే కర్ర తిప్పుతారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎవరు తిప్పలేదు, కానీ మా చిన్నప్పుడైతే కర్ర తిప్పడం, ఇంకా కోలాటం అప్పుడు లేకుండే కానీ కర్ర తిప్పేవాళ్ళు. ఇంకా ఒక్కొక్కరికి నచ్చినవి డ్యాన్సులు అట్లా చేసేవాళ్ళు అనమాట. ఇక్కడ చూడండి మా పిల్లలు కోలాటం ఆడుతున్నారు. చూడండి ఎంత చక్కగా నేర్చుకొని ఎంత చక్కగా కోలాటం ఆడుతున్నారు. అదే సిటీల్లో అనుకోండి ఎక్కువ డ్యాన్సే ఉంటుంది, ఇలా కోలాటం ఉండదు. కానీ పల్లెటూరు అంటే ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే కదా. చూడండి ఏం సాంగో నాకు అంత గుర్తు రావట్లే, కానీ మంచిగా దేవుడి పాటలు పెట్టి కోలాటం వేస్తున్నారు పిల్లలు పెద్దవాళ్ళు అందరూ. కాకపోతే నేను జాయిన్ అవుదాం అనుకున్నా, కానీ వాళ్ళతో పాటు నేను అట్లా రాదు కదా నాకు, కో మళ్ళీ వాళ్ళు డిస్టర్బ్ అయిపోతారని చెప్పేసి నేనైతే స్టార్ట్ అవ్వలేదు, జాయిన్ అవ్వలేదు. చూసారా మీకు ఎలా అనిపించింది మా ఊరు, మా ఊర్లో జరిగే ఈ గౌరీ పూర్ణమి? మీరైతే నాకు కామెంట్ పెట్టండి. Thanks అండి, ఎందుకంటే ఇంత ఓపికగా చూస్తున్నారు. నాకే సరిగ్గా వీడియో తీయడం ఎడిట్ చేయడం రావట్లేదు. మా వాళ్ళందరూ బాగా బాగా మంచిగా అందరూ కూడా చాలా కలిసిపోతాం అన్నమాట. ఒకవేళ బై మిస్టేక్ ఏదైనా మనస్పర్ధ కానీ ఏదైనా చిన్న చిన్న మాట అనుకున్నా కూడా ఈ పండక్కి వాళ్ళు లేదు వీళ్ళు లేదు అట్లేం లేదు, అందరం కలిసిపోతాం, అందరం మాట్లాడతాం, అందరం పలకరించేస్తాం. బాగుంటుంది కదా అట్లుంటే, నిజంగా చాలా బాగుంటుంది. ఇట్లా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు నచ్చింది. ఇంకా వేరే సిస్టర్స్ కూచిపూడి అది భరతనాట్యం వేస్తామన్నారు. అప్పటికే కొంచెం లైట్గా వర్షం పడుతుందని చెప్పేసి ఇంకా భరతనాట్యం అయితే ఇంకా రేపు చూద్దామనేసి ఆపేసినారు. లేకపోతే ఇంకా కొంతమంది పిల్లలు వేయడానికి ఇంట్రెస్ట్గా చూపించారు, కానీ వర్షం పడుతుంటే అందుకోసం ఆగిపోవాల్సి వచ్చింది. అయినా అప్పటికి కూడా ఆ రోజు అయిపోయే వరకు రెండు దాటి మూడు అవుతుందండి. అలా లేట్గా ఉంటారనమాట. కాకపోతే ఇయర్కి ఒక్కసారి చేస్తాం. ఒక్కొక్క ఇయర్ అయితే స్కిప్ చేస్తారు, రెండు సంవత్సరాలకి మూడు సంవత్సరాలకి కూడా చేస్తారు. వీళ్ళని బట్టి కొందరు కొందరు వీళ్ళు వీళ్ళు బట్టి అందరు కూర్చొని మాట్లాడుకొని నిర్ణయం తీసుకుంటారు. అలా ఒకరేం తీసుకోరు. ఇది చూడండి ఇక్కడంతా మా మామలు అవుతారు, చిన్నాన్నలు అవుతారు, ఇంకా అన్నలు వీళ్ళంతా అవుతారు అన్నమాట. ఇది చూడండి మంచిగా అసలు కొందరు కొందరు అయితే ఎట్లా ఉంటారంటే సరిగ్గా నాకు మాట్లాడడం రాదు చెప్పాలంటే. ఒక మామ ఉన్నారు, అయితే అన్నీ ఏమంటే ప్రతి చిన్న పెద్ద పనులు అన్నీ భుజం మీద వేసుకొని చేస్తారనమాట. చిన్నాన్న ఉన్నాడు, ఆ చిన్నాన్న అట్లా అంటే పర్టికులర్గా వీళ్ళు ఇది చేయాలి అని ఏం లేదు, చిన్న పెద్ద అన్నీ. కాకపోతే రెండో రోజు ఏమంటారు ఊరు మొత్తంకి భోజనాలు చెప్పారనమాట. భోజనాలు ఇంతకుముందు ఇట్లా లేకుండే కానీ ఇంకా అంటే ఇయర్ ఇయర్కి కొంచెం చేంజ్ అవుతాను కదా. ఇక్కడైతే ఫస్ట్ అయితే ఒక పల్లకిలాగా తీసుకెళ్ళే వాళ్ళు, ఇప్పుడు అట్లా కాకుండా బండి అరేంజ్ చేసారు. అది కూడా హడావిడితోనే, లేకపోతే ఇంతకుముందు ఇంతకుముందు ఇయర్ అయితే ఇంకా చాలా బాగా అరేంజ్ చేసిండారు. ఇప్పుడు ఆ గౌరమ్మని తీసుకొని వస్తున్నారు అనమాట. ఇంతకుముందు గొంతమ్మని తీసుకొచ్చారు, ఇప్పుడు గౌరమ్మని తీసుకొచ్చి ఇక్కడ చూపించాం కదండి, అక్కడ గౌరమ్మని అక్కడ ప్రతిష్ఠించిండ్రు. ఇక్కడైతే లడ్డు చేపించారు, అదే అక్క వాళ్ళు చేపించినారు. లడ్డు చేపించి శారీ పెట్టారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఇష్టం, అంటే ఎవరన్నా ఏమన్నా పెట్టచ్చు. ఇక్కడ అక్క వాళ్ళు అయితే ఈరోజు శారీ ఇంకా అలాగే లడ్డు అయితే చేపించారు. మూడో రోజు ఏం చేస్తారు, లడ్డు వేలం పాటేస్తారు. వేలం పాట పోయినంత శారీ కూడా వేలం వేస్తారు అనమాట. ఇంకా పొద్దునకి ఈ కలసాలు ఎవరి వాళ్ళు తీసుకొని ఇంటికి వెళ్తారు. మళ్ళీ ఈవినింగ్ కూడా ఈవినింగు కలసాలు వెలిగించుకొని రావాలి. నైట్ సరిగ్గా చూడ చూడలేదు కదా, ఇక్కడ సరిగ్గా కనిపించట్లేదని మార్నింగ్ తీస్తున్న వీడియో అండి ఇది. ఇక్కడ చూసినారా, ఇలా ఎవరి కలసాలు వాళ్ళు తీసుకొని గుడి మొత్తం క్లీన్ చేసేస్తున్నాం. చెప్పాలి అంటే ఈ గుడి పైన అయితే ఒక వదిన క్లీన్ చేసి తుడిచింది, కింద మాత్రం మొత్తం అంతా ఊడ్చి కల్లాపి చల్లిన నేనే. ఇది నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఒక్కొక్కరు అంటారు ఏమని అంటే, మీరు మీరు గుళ్ళో పూజ పూజ చేసుకుంటూ ఎందుకు వీడియోలు తీస్తున్నారు, మీ భక్తి మొత్తం వీడియోల మీద ఉంది అని. అట్లేం లేదు, ఎందుకంటే ఈ ఫెస్టివల్ అందరూ చేయరు కదా, అందుకనేసి నేను అదొక ఇంట్రెస్టెడ్గా వీడియో తీసి పెడుతున్నా, అంత మాత్రం ఇంకేం లేదు. నేను వేసిన ముగ్గు ఎలా ఉందో నాకైతే కామెంట్లో చెప్పచ్చు, చెప్పండి. ఇదిగో ఇలా ముగ్గు పెట్టేసినాను. ఎలా అనిపిస్తుంది? మంచిగా ఉంది కదా. ఇంకా మా పిల్లలైతే ఇంకా పడుకొని ఉన్నారు. ఇక్కడ చూడండి, అక్క వాళ్ళైతే జొన్న రొట్టె అలాగే వంకాయ కర్రీ చేసినారు. ఇంకా తినాలి ఇప్పుడు టిఫిన్ కింద జొన్న రొట్టె వంకాయ కర్రీ తినేస్తున్నాం. అయితే మధ్యాహ్నం అక్కడే భోజనం గుడి దగ్గరే, అందుకనేసి కర్జికాయలు చేయమన్నారు మా చెల్లెలు. కాకపోతే ఇది మా అక్క కూతురు, మా అక్క ఇద్దరు చేసినారనమాట. ఒక పిన్ని ఒక కూతురు చేసినారు. నేనైతే లాస్ట్లో కొంచెమే కాల్చిన, ఎక్కువ ఏం కాలవలేదు. ఇక్కడ చూడండి, ఇవి మొత్తం కర్జికాయలు కాల్చినాం.
కాకపోతే ఇంకా రవ్వ కూడా ఒక్కొక్క రవ్వ వేపి రవ్వ లడ్డుకి అక్కక్క ప్రిపేర్ చేస్తుంది. ఇంకా అదైతే వీడియో తీయలేదు. కజ్జికాయలు, రవ్వ లడ్డు, నేనైతే మురుకులు చేసుకొని వచ్చిన ఆ విషయం చాలామందికి తెలుసు మన ఛానల్లో. ఇక్కడైతే కజ్జికాయలు రెడీ అయిపోతున్నాయి. Thank you అండి. ఎందుకంటే చాలామంది నాకు సపోర్ట్గా ఉన్నారు. అంతే కదా, ఎవరి సపోర్టు అంటే నేను చేసే వీడియోలు మంచిగా ఉన్నాయా మంచిగా లేదా కాడ నాకు అంతగా తెలీదు. కాకపోతే నన్ను కూడా చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అందుకోసం అందరికీ thank you. ఇంకా మధ్యాహ్నం లంచ్ ఏమేమి పెట్టారో చూద్దామండి. స్వామి ప్రసాదం, రెండు వడియాలు, పెరుగన్నం, కేసరి, వైట్ అన్నం, ఇది పచ్చి మామిడికాయ చట్నీ, పెరుగన్నం, అలాగే కేసరి, వంకాయ కర్రీ, వెజిటేబుల్ రైస్, ఇంకా పప్పు. సాంబార్ వేపించుకోవట్లేదు మొత్తం. ఇక్కడ ఇవి మాత్రం ఇంతే ఫుల్ అయిపోయినాయి. నేను అన్నీ ఎక్కువ ఎక్కువ ఎందుకు పెట్టించుకున్నా అంటే వీడియో తీయడానికి వీలు మంచిగా ఉంటుంది కదా, అట్లే పిల్లలు ఇద్దరికి తినిపించాలి కదా, అందుకే ఎక్కువ పెట్టించుకున్నా. మళ్ళీ నేను వేస్ట్ చేస్తా అనుకోకండి ఫుడ్, నాకు చాలా రెస్పెక్ట్ ఫుడ్ అంటే. Thank you for watching. Bye bye.